హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలకడ టమాటా మార్కెట్ అలాగే వడ్డీపల్లి టమోటా మార్కెట్ అలాగే చింతామణి టమాటా మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు తారీఖు విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల ముందుగా మనము కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ మార్కెట్లో నిన్నటి మీద పోల్చుకుంటే ధర అయితే స్వల్పంగా అయితే పెరగడం అయితే జరిగింది ఇంకా ప్రారంభ కాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే మూడు వందల రూపాయల వరకు అయితే కలగడ మార్కెట్లో అయితే ఈరోజు టాపు అయితే పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ని కలగడ టొమాటో మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు చింతామణి టమాటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు యావరపాల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయల వరకు అయితే చింతామణి మార్కెట్లో అయితే టాప్ ధరతో పలకటం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ చింతమణి టొమాటా మార్కెట్ యార్డ్ ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డుపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డుపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభకాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ వడ్డీపల్లి టమోటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో